నమస్కారం, sumantv ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు పండిత్ Guru Prasad Joshi గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారములు.
గురుగారు, చాలామంది ప్రశాంతత కోసమో, లేకపోతే మనసు బాగాలేకపోతేనో, లేకపోతే ఆ దేవుడి దర్శనం కోసమో గుడికి వెళ్తూ ఉంటారు. మరి అలా గుడికి వెళ్ళినప్పుడు చాలామంది తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటారు. అంటే గుడికి వెళ్ళాల్సినప్పుడు కరెక్ట్గా పాటించవలసిన వంటి నియమాలు అయితే పాటించరు. కానీ అసలు గుడికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, వెళ్ళిన తర్వాత గుళ్ళో కానివ్వండి, ఎలాంటి నియమాలు పాటిస్తే ఆ గుడికి వెళ్ళిన దానికి కంప్లీట్ ఫలితం దొరుకుతుంది అంటారు?
అందరూ తరచూ గుడికి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ప్రతి వారానికి ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ప్రతిరోజు వెళ్ళే వాళ్ళు ఉంటారు, నెలకోసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు, సంవత్సరానికి ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎంత దర్శనం చేసుకున్నా కూడా వారి జీవితాలు మాత్రము అంతగా అభివృద్ధి బాటలో వెళ్ళవు. ఎంతో శ్రద్ధతో, ఎంతో నియమాలతో వారు గుడికి వెళ్తూ వస్తూ ఉన్నా కూడా వారి జీవితాల్లో అనుకున్న పనులు కాకపోవడం, మానసికంగా అశాంతి ఉండడం, చేసే పనుల్లో విఫలమవ్వడం, ఆర్థిక బాధలు ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్తూ ఉంటారు, మనము గుడి దర్శనం చేసుకున్నాము, దైవ దర్శనం చేసుకున్నాము, అయినా ఏంటి ఫలితం మాకు దక్కడం లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మనము ఏ విధంగా దేవస్థాన దర్శనం చేసుకుంటున్నాము, అక్కడ వెళ్ళిన తర్వాత ఎలాంటి నియమాలు పాటిస్తున్నామన్నదే ముఖ్యము. మనము దేవస్థాన దర్శనం కోసం వెళ్ళినప్పుడు మొదటగా గుడి బయటనే మన పాదరక్షములు వదిలేసి అక్కడ మన చేతులు కాళ్ళు కడుక్కోవడము చాలా ముఖ్యము. మరియు చేతులు కాళ్ళు కడుక్కున్న తర్వాత కూడా కొద్దిగా నీళ్లు నోటిలో వేసుకుని పుక్కిలించుకుని వెళ్ళడము చాలా శ్రేయస్కరం. ఎందుకంటే మనము బయట ఒకటే కాకుండా లోపల కూడా మనము మన మనశ్శుద్ధి కావడానికి ఒక భావనలో ఆ విధంగా నీళ్లు పుక్కిలించడము చాలా ముఖ్యము. తర్వాత గాలి గోపురం, గుడిలో మనము ఎంట్రన్స్, గుడిలో మనము ప్రవేశం చేసేటప్పుడు గాలి గోపురం ఉంటుంది. అక్కడ మెట్టలకి మనము నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా ఒక విశ్వాసంతో గుడి లోపల ప్రవేశించడం చాలా మంచిది. మనము గుడి లోపల వెళ్ళిన తర్వాత మొదటగా మనం చేసే పని ధ్వజస్తంభాన్ని దర్శించడం. ఇది చాలా ముఖ్యమైన పని. ఎందుకంటే దేవస్థానం దర్శనం చేసేటప్పుడు మనం ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవడము అతి ముఖ్యము. చాలామంది అలా కాకుండా డైరెక్ట్గా దైవ దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ధ్వజస్తంభాన్ని ముట్టి నమస్కారం చేసి వస్తూ ఉంటారు. అలా కాకుండా మొదటిగా ధ్వజస్తంభాన్ని నమస్కారం చేయడం చాలా ముఖ్యము. వీలైతే మనము రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం మంచిది. ఒకవేళ అలాంటి అనుకూలత లేకపోతే రెండు చేతులు జోడించైనా నమస్కారం చేయాలి. మరియు ధ్వజస్తంభము పైన చూసి నమస్కారం చేయడం కూడా చాలా మంచిది. ఎందుకంటే ధ్వజస్తంభము ప్రతిష్ఠించే సమయములో ఆ పైన కుండలీ శక్తిని అక్కడ కేంద్రీకరించి ఉంటారు. తద్వారా ఆ ఒక కుండలీ శక్తిని మనకు రావడం వలన ధ్వజస్తంభం పై భాగాన్ని మనం దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచిది. అయిన తర్వాత ధ్వజస్తంభం దర్శనం అయిన తర్వాత మనము దేవస్థానం లోపలి వెళ్లకుండా మనము దైవ దర్శనము చేసుకునేటప్పుడు మనం ప్రదక్షిణ చేయడం కూడా చాలా ముఖ్యము. యాక్చువల్లీ మనము ముఖ్యంగా 13 సార్లు ప్రదక్షిణ చేయడము చాలా మంచిది. వీలైతే 13 సార్లు కానీ, లేకపోతే 3 ప్రదక్షిణలు, లేక ఒకటైనా ప్రదక్షిణ చేసిన తర్వాతనే మనము దైవ దర్శనానికి లోపల వెళ్ళాలి. మరియు నేరుగా మనము మూల విరాటిని దర్శనం చేసుకునే బదులు మొదటిగా ఆ మూల విరాట్టుని, ఆ మహాదేవుణ్ణి మనము దర్పణంలో దర్శనం చేసడం కూడా చాలా మంచిది. దర్పణములో దర్శనం చేసుకున్న తర్వాతనే మనము మూల విరాటిని దర్శనం చేసుకోవడము అతి శుభప్రదమైన పని. దీనివల్ల ఆ భగవంతుని ఆశీస్సులు మనము నేరుగా పొందవచ్చు. దర్శనం చేసుకున్న తర్వాత మనము బయటికి వచ్చే సమయం కూడా కొన్ని నియమాలు పాటించాలి. దర్శనం చేసుకున్న తర్వాత మన వీపు భాగాన్ని దేవుడికి చూపించకూడదు. వచ్చేటప్పుడు కనీసము మనం ఒక 10 అడుగులైనా వెనకాల నడిచేసి వెనక వచ్చిన తర్వాత తిరిగి బయటికి రావడం కూడా చాలా మంచిది. ఆ విధంగా చేయండి, అన్ని విధాలుగా శుభ ఫలితాలు వస్తాయి. మరియు తీర్థ ప్రసాదాలు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఆ తీర్థ ప్రసాదాలు కూడా విశ్వాసంతో భక్తితో మనము సేవించాలి. మరియు కొందరు దేవస్థాన దర్శనము చేసుకున్న తర్వాత సాష్టాంగ నమస్కారములు చేస్తూ ఉంటారు. మనము చూస్తూ ఉంటాము, చాలా భక్తులు సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు నిలువుగా నమస్కారం చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు మన కాళ్ళు ధ్వజస్తంభం పైన చూస్తూ ఉంటాయి కాబట్టి అలా కాకుండా దేవస్థానంలో అడ్డముగా మనము సాష్టాంగ నమస్కారం చేయడం కూడా చాలా మంచిది. అలా చేయడము మరియు తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకోవడము, వెనక్కి వచ్చేటప్పుడు మన వీపు భాగాన్ని చూపించకుండా ఒక 10-20 అడుగులైనా ఎలాగే నడుచుకుంటూ వచ్చి తర్వాత దేవస్థానం బయట రావడం వలన, ఈ విధంగా నియమాలు పాటించడం వలన సంపూర్ణమైన ఒక దర్శన ఫలితం మనం పొందవచ్చు. తద్వారా ఆ దర్శన ఫలితం వల్ల మన జీవితంలో ప్రతి ఒక్క కార్యక్రమము విజయపథంలో సాగుతుంది, ఆనందంతో జీవితం సాగిస్తారు.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అంటే గుడికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, గుడి లోపల కానివ్వండి, ఏమేం నియమాలు పాటించాలి అనేది మా వ్యూవర్స్కి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
గురుభ్యో నమః.